ఆరేసి గడియల్లా.
ఊ ఊ
కక్కవ గట్టి కక్కు.
ఓ బిత్తిరిదానా, నీ ముఖం పాడుగాను ఎవరన్నా కక్కుతే చెవులకెళ్ళి నాదెళ్ళి పోవద్దని చెవులు గట్టిగా మూస్తారు.
ఏందిరా? అవు ఏడబట్టినరా
నువ్వు ఎక్కడ పట్టినా వెరికేనా? అవ్వది పెద్ద బాంబుల పెట్టబట్టి
కొడుకు నీ బాంచన్న అయినో కొడుక రాంగ్ ఆకలి అవుతుందని జమ్మికుంట కాడ బజ్జీల బుజ్జవ దగ్గర నాలుగు ముద్దగారెలు తిన్నది, నాలుగు సమోసాలు తిన్నది.
రాంగా తిన్నది, సమోసాలు తిన్నది,
ఇక్కడికి వచ్చిన వారు ఆ రోజులు మంచిగా బచ్చాలు పెట్టిర్రు, మంచిగా పప్పుచారు చేసిర్రు, అన్ని రకాలు తిన్నది అవ్వా.
ఆ ఆ ఆ
గ్యాస్ ట్రబుల్ అయ్యి ఎనగర్రోలు కడుపొబ్బి ఒక్క బాంబెత్తే నేను బతుకుతా అనరా కొడుక.
నువ్వెక్కడ బతుకుతావు? ఓపెన్ కాస్ట్ లో పత్తి వేలినట్టు, అడిగి పందికి తూట పెట్టినట్టు నీ పంట బక్కలు బక్కలు చెక్కలు చెక్కలు బిచ్చలు బిచ్చలు అయిపోద్ది పో.
నీ అక్కని పంట.
అవ్వ ఏంది అలా తేళ్ల పాముల పట్టిత్తనం ఏమనిపిస్తుంది నీకు?
దాసి ఓసి
ఓ ఓసి కాదు, రాయల్ స్టాకే తెప్పించిర్రు.
రాజన్న తెప్పించిండు, ఇంట్లో పెట్టిండు, ఇంట్లో ఉన్నది.
దాసి అవునే, ఈ కథలకు ఓసి పోదా?
ఓ ఓ ఓ ఓసి తాగుతలేమవ్వ, ఏసీలు ఏసీలు ఉన్న కాడ నుంచి ఓసి బంద్ చేసినాం.
అయితే ఏసుల వండుడెందుకు, ఓసి తాగుడెందుకు?
ఇక సడిది బాగా అవుతుందని ఏసీలో అంటాను.
అది కాదే, నేనిప్పుడు నీళ్లు పోసుకున్నాను అంటున్నా.
ఏంది అంటే నేను గంత గలీజు దాన్నా?
ఏమో బిడ్డ వేస్తుంటే పిల్లలు ఇక్కడ హుజరాబాద్లకి ఏం తెలుస్తుంది?
సీన్ కెరికే నా గురించి.
అదే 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 ఆయన కెరికే నీ గురించి.
అవు ఓ ఏంది
అయితే అది కాదే, నేనిప్పుడు పొట్టతోటున్నాను అంటున్నా.
ఓరి పోడా, అవ్వ పొట్టకచ్చిందాటరా.
మరి సూత్రమేమైంత పొటాషియం యూరియా కలిపి జిమ్ము పాప పెద్ద గొలక పెడతాయి ఇంతది.
రంపెకొడల్లోనా దాసి?
అవు ఓ మరి ఏంటిది?
అది కాదే, నేనిప్పుడు నేను నేను
అయ్యో నేను నేను చీర చినుగుతుంది.
ఆ
ఆరోళ్ళు రెండు వేల రూపాయలు ఆపుతారు, లేకపోతే గుంజ కట్టేస్తారు నిన్ను.
ఏంది
రెండు వేలు ఆపుతారు, లేకపోతే గుంజ కట్టేస్తారు నిన్ను.
ఈ ఓల్డ్ సారిక?
అవు oh old latest, old is gold.
Old gold, old is గోల్డా? అయితే ఈ చీరకు రెండు వేలు ఆపుతారు.
రెండు వేలు కాదు మూడు వేలు ఆయన ఆపుతారు. అయినా నీ గుణం నాకెరికే అవ్వా.
నాకు.
కథకు వేనం గోదావరి కాని కథకు పోతే వాళ్ళు రెడ్డిస్ బాగున్నోళ్ళు. మా ఏషం పిల్లగానికి ఒక్క చీర ఏమన్న వాళ్ళు పదివేల చీర తీసుకొచ్చి ముంగటేసిర్రవ్వ. పదివేల చీరను చూసినాం, అబ్బో గింతపాటి చీరలు మేము కట్టాం, ఓ సింపుల్ చీర తీసుకురమ్మని మేము అన్నాం. అన్నమూల వాళ్ళు ఐదు వేల చీర తీసుకొచ్చి ముంగటేసి, కొడకా ఇంతకంటే సింపుల్ చీరలు మా దగ్గర లేవు, ఈ చీర కట్టుకోమన్నాడు. అన్నమూల ఐదు వేల చీర కట్టుకున్నాడు. ఏదో ఆపోవడం అందం డిగడిగ గిలగిల అనుకుని అత్త అయిపోగా గిట్లనే పాత్ర వచ్చిన వాళ్ళ కొసకొంగు పట్టిండా గిట్ల అన్నాడు. గంతే పురకన బుత్తం అంతా చినిగానే చినిగింది. చినిగిన వాళ్ళే ఆ రెడ్డిస్ అన్నారు, కొడుకాయి చీర బుత్తం అంతా చినిగింది మాకు అద్దు కొంటవమ్మ అన్న వాళ్ళే. ఐదు వేల చీరను మంచిగా మడత పెట్టుకొని బ్యాగులో పెట్టుకొని ఇంటికి పట్టుకొని పోయిండు. ఇక్కడ కూడా ఈ చీరను బుత్తం అంతా చింపితే ఈ ఆరోళ్ళు ఈ చీరనిత్తరని చూస్తున్నావు కానీ అక్కడ రెడ్డిస్ ఇచ్చారు కానీ ఇక్కడ ఆరోళ్ళు ఏరు పిల్లు.
అంతేనా? అది కాదే.
ఏంది?
నాకు నేను she pregnancy.
నేను ఏందవ్వా?
She pregnancy.
పెగ్గెత్తావా? కథ అయిపోయినాక పెగ్గెనక పెగ్గు పది పెగ్గులు ఎత్తుతాయి.
అవునే దాసి, మన లేడీస్ ఎవరన్నా కళ్ళు తాగుతారే?
ఏందవ్వా?
మన లేడీస్ ఎవరన్నా కళ్ళు తాగుతారే?
సోకు సోరాకు మొక్కం బీరాకు. ఆయన పిత్తులన్నీ అంగడి పోతే ఊరి మీద పిత్తులన్నీ పసంబన్నాయట, రేషంగల్ల పిత్తులన్నీ రేగు వన్ల ఇరవైనాయట, మానంగల్ల పిత్తులన్నీ మాడి పనులు చీకవైనాయట. ఆడోళ్ళు కళ్ళు తాగుతలేరు, అంబారు బుక్కుతలేరు. ఆడోళ్ళు కళ్ళు అయిన కాడ నుంచి అరవై రూపాయలు ఉన్న కోటరి ఇలా రెండు వందలు అయింది. అంబారు పొట్లాలంటావా? రూపాయి పావుల కెనకటి ఇవ్వడు దేకలే. ఇప్పుడు ఇరవై రూపాయలు పెడదామన్న అంబారు పొట్లం దొరుకుతలేదు. చెప్పుకుంటే చిన్నతనం సిగ్గుచేటు గాని మా పెగడ పెళ్లి కాడ పత్తి చేనులో పోయి చూస్తే చెట్టుకొక్క పొట్లం కనబడుతుందవ్వా. చెట్లు తక్కువ పొట్లాలు ఎక్కువ నడుతుంది రోజు రోజు వ్యవహారం. అవ్వ ఏమనిపిస్తాను చెప్పు.
అది కాదే.
ఏంటిది?
నాకు పుల్లడి కూల మీద బుద్ధి పుడుతుంది. ఇక మా బంగారు తల లక్కలా చిడకూస్తున్నారు బావలు. బావలు ఇంటికాడుంటారు, నువ్వు పోతారే.
ఉంటారు. ఇంత తొక్కో కూరో పచ్చడో వేసి పంపుతారు, పోయి రాపో పిల్ల.
ఏందిరా
ఇంత కూరో తొక్కో పచ్చడో వేసి పంపుతారు పో బావలు.
ఈ రాత్రి దొంగ దొర భయం అచ్చుడే కొత్తగా ఈ ఊరికి వచ్చినాము. నేను ఎవరింటికి పోవటానికి లేను కానీ నా దగ్గరనే మంచి మంచి పుల్లటి ఉన్నాయి, నీకు కావాలంటే పెడతానవ్వా.
ఏం కూరలు ఏం పచ్చళ్ళు ఉన్నాయమ్మా?
నిమ్మకాయ కంటే పుల్లటి, చింతకాయ కంటే పుల్లటి, రేగ్గాయ కంటే పుల్లటి, నోట్లేస్తేనే ఊరి లూరాలు లొట్టెలు కొట్టుకుంటూ తినాలి నువ్వు.
ఏం సపర్యవర్తి చెప్పరాదే.
పుల్లటి కావాలంటే దొరసాని మొక్కుల్ల పక్కులు తిను.
నల్ల ముఖం దానా.
షీ
బబ్బులు కని సాగినట్టు తాగుతాయి, పుల్లగా మస్తు టేస్ట్ ఉంటాయి, మస్తు మస్తు ఉంటాయి.
షీ గవి తింటారే.
పిచ్చి దొరసానవా నీకేమెరక? నేను ముక్కుల్ల పక్కులు తిని పది మంది పోరగాళ్ళ కన్నా పక్కుల భూపతి గాళ్ళను పది మంది పోరగాళ్ళ కంటే వాళ్ళకు ఓ నంజు రోగం ఉన్నదా, ఓ దగ్గు రోగం ఉన్నదా, ఓ పిడిస రోగం ఉన్నదా?
షీ
నా పోరగాళ్ళకు ఓమ పలుకు పోయేలా గట్టిగా చింతగింజలో గట్టిగా ఉండేది. కానీ ఏం చేయాలి, నా శివ తక్కువ అయింది. పుట్టా పెట్ట గడ్డ పెట్ట గుడ్డలు కప్ప, పుట్టా పెట్ట గడ్డ పెట్ట గుడ్డలు కప్ప, పోంగ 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 ఎనమండుగురు చచ్చిర్రు, ఇద్దరు మిగిలిరవ్వ.
ఆ ఇద్దరు కొడుకులు ఏరున్నారు బిడ్డ?
ఇక ఇల్లే ఇల్లే నా
ఇక మేమే బతకలం.
ఎవరు?
సూరత్
సూరత్ కాలం బాగా తెలివి కాలంలో అన్నాడు.
అంటే అయితే అవ్వ తెలివి కాలంలో ఆఖరికి ఉంచింది. బిడ్డు ఇలాకేం పేరు పెట్టావే?
ఓ ఇగో ఈడు తాగుబోతు, ఇగో ఈడు తిండిపోతు.
ఓ మమ్మక్క బాయి.
ఈ మందిలో షీకుతావరా గాడిది?
వాడు ఆకలైనప్పుడు ఏంటంటే చెప్తారు, మంది ఉంటారు మంది ఉంటారు.
నిలబడ షీకుతానంటాడు గాడిదీడు.
అయితే వాడు తాగుబోతు, వీడేమో తిండిపోతు. నీ పేరు?
మోరదోపు,
మరి నీ మొగని పేరు?
దున్నపోతు,
మరి మీ ఇంటి పేరు?
జేరుపోతు.
దేవుడో. దాసి, మీ ఇంట్లో అన్ని పోతులే ఉన్నాయే.
ఓ నా ఇంట్లో మొత్తం పోతులే ఉన్నాయి, నీకు పోతు కావాలంటే ఈ సీన్ పోతు నాదే.
జై హుజురాబాద్ కాడా.
హుజురాబాద్ పోతు, ఈ సీన్ పోతోటి నాకు ఎంతో టైం పాస్ అవుతుంది. అగగగగగ చూడు, అప్పటి నుంచి ఏరుతాను నీకోసమే.
అది పోతు మనదే.
ఈ పోతు మనదే.
అప్పంచలి కాదు, నిన్న పొద్దుగాడు కాంచెలు చూస్తాడట ఆయన.
ఓ బిడ్డలాల మీ కురుల మీద వండవాడ కురుల మీద దుమ్ము వాడను అన్నది. ఆరు గడియల్ల రా తల్లికి. ఆరు గడియల్ల పుల్లడి కూరల మీద బుద్ధి పుట్టి ఏడు గడియల ఎలక పళ్ళు వారి ఎనిమిది గడియల్ల ఎనిమిది ఎరగలేక తొమ్మిది గడియల్ల వత్తలేదు బాలకు. అమ్మవారు చూడుంది సుభద్రదేవికి తొమ్మిది గడియల్ల కొండలో నొప్పులు వస్తున్నాయి, దెబ్బలో లేలిపోతున్నాయి. మినమిన కాళ్ళ వాసి మిగుడమాయ గర్భము చేతులు సన్నవాయి చేకట్టు వదలాయే. గుబురు గుబురు వెంట్రుకలు ఉదువరేదు ఉడువరేదు సిగురు దెబ్బలు సిగురు ఉడుకున్నది బాలో. దాసి బిడ్డల ధర్మకాంతరం నాకు నొప్పులు వస్తున్నాయి అన్నదో మాయమ్మ. తొమ్మిది గడియల్ల చూడు కన్న తల్లి సుభద్రదేవికి కొండలో నొప్పులు వస్తున్నాయి, దెబ్బలు వేలిపోతున్నాయి. అమ్మా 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 దాసి బిడ్డల ధర్మకాంతలారా దాసోళ్ళ విలేసి బిడ్డలారా పరలు కట్టం అన్నది.
ఇది పట్టుకో, ఎక్కు, ఇంకెక్కు, గట్టిగా పట్టుకో,
పరలు కొండలో నొప్పులు వస్తున్నాయి, దెబ్బలు వేలిపోతున్నాయో మాయమ్మ.
ఎక్కు.